Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తారంకి శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం.
నంద్యాల కలెక్టరేట్ లో అరకు కాఫీ సందడి స్టాల్ ను ప్రారంభించిన ప్రముఖులు. ప్రతికూల వాతావరణం లెక్క చేయకుండా కర్తవ్య పథ్లో రిపబ్లిక్ డే రిహార్సల్స్. ట్రంప్ విమానానికి త్రుటిలో తప్పిన ప్రమాదం. విజయవాడ జిల్లా జైలు నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి రాజ్ కేసిరెడ్డి తరలింపు. రాజమండ్రి దివాస్ చెరువు వద్ద బస్సు ప్రమాదం. సీఎం సొంత జిల్లాలో గంజాయి బ్యాచ్ అరాచకం. వైఎస్ జగన్ ని కలిసిన తేలుకొట్ల గ్రామానికి చెందిన చెల్ల నాగరాజు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు అరెస్ట్. కూటమి ప్రభుత్వంపై పారిశ్రామికవేత్తల ఆగ్రహం. కడప స్టీల్ ప్లాంట్ పై కీలక చర్చలు. దావోస్ పర్యటనలో భాగంగా పార్థ్ జిందాల్ తో భేటీ. మూలసాగరంలో ఘనంగా శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి ఫారూక్.
ఇక డీటెయిల్స్ చూస్తే,
నంద్యాల కలెక్టరేట్ పీజీఆర్ఎస్ హాల్ ఆవరణలో అరకు కాఫీ స్టాల్ ను మంత్రి ఎన్ఎండి ఫారూక్, జిల్లా కలెక్టర్ రాజ్కుమారి గనియా, జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక్ కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ అరకు కాఫీకి అంతర్జాతీయ గుర్తింపు ఉందని, గిరిజన రైతులను ప్రోత్సహించాలని తెలిపారు.
ఎక్సలెంట్ స్పీచ్ ఇస్తారు. సార్ కూడా ఫోన్ చేసి చెప్పాను. మన అరకు కాఫీ అంతర్జాతీయ స్థాయిలో ఎంత చక్కని క్వాలిటీ అండ్ మంచి ఆర్డర్ టేస్ట్తో చాలా మన్ననలు, ప్రశంసలు పొందింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఈ అరకు కాఫీని ప్రతి జిల్లాలో కూడా ప్రమోట్ చేయాలి, ప్రతి కలెక్టరేట్లో కూడా నేటివ్ అరకు కాఫీ స్టాల్ని ఎస్హెచ్జిస్ ద్వారా ప్రమోట్ చేయాలి. ఇది వాళ్ళకు ఒక లైవ్లీహుడ్ యాక్టివిటీగా ఉంటుంది, అలాగే మన బ్రాండ్ని మనం ప్రమోట్ చేసుకున్నట్టుగా ఉంటుంది అన్న ఆలోచనతో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ నెల ఇరవై ఆరున జరిగే డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు దేశం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ త్రివిధ దళాలకు చెందిన సిబ్బంది దేశ రాజధాని ఢిల్లీలోని కర్తవ్య పథ్లో గణతంత్ర దినోత్సవ రిహార్సల్స్ లో పాల్గొన్నారు.
ట్రంప్ విమానానికి త్రుటిలో తప్పిన ప్రమాదం. అమెరికా నుంచి దావోస్ వెళ్తుండగా సాంకేతికత సమస్య తలెత్తడంతో air force one U S base కి తిరిగి చేరింది. డొనాల్డ్ ట్రంప్ మరో విమానంలో దావోస్ కు బయలుదేరారు. మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కేసిరెడ్డి నరాల సంబంధిత సమస్యతో బాధపడుతున్న రాజ్ కేసిరెడ్డి వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన అధికారులు. వైద్య పరీక్షల అనంతరం తిరిగి విజయవాడ జైలుకు తరలించిన అధికారులు. రాజమండ్రి దివాన్ చెరువు వద్ద గేదెను తప్పించబోయే క్రమంలో మూడు బస్సులు ఢీకొని ప్రమాదం జరిగింది. తెలంగాణ పీఎంసీ మోడల్ స్కూల్ కు చెందిన నూట తొమ్మిది మంది విద్యార్థులు ప్రయాణిస్తుండగా అందరూ సురక్షితమేనని పోలీసులు తెలిపారు. డ్రైవర్లకు గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సీఎం సొంత జిల్లాలోని చంద్రగిరి నియోజకవర్గం రెడ్డివారిపల్లెలో గంజాయి బ్యాచ్ అరాచకం సృష్టిస్తోంది. ఓ ఇంటిని ధ్వంసం చేసి టూ వీలర్ కు నిప్పు పెట్టే ప్రయత్నం చేయడంతో పాటు అర్ధరాత్రి ఇసుక అక్రమ రవాణా పేరుతో గ్రామంలో తరచూ గొడవలకు దిగుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో లిక్విడ్ గంజాయి కలకలం చోటు చేసుకున్న ఈ గ్రామంలో అప్పటికీ అదే బ్యాచ్ హడావిడి కొనసాగుతుండగా పోలీసులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు.
నా పేరు ఎద్దలపూరి శివానంద రెడ్డి. నా వయసు వచ్చి యాభై నాలుగు సంవత్సరాలు. నేను చంద్రగిరి మండలం ఎగురెడ్డివారిపల్లి ఒకటి డాష్ డెబ్బై నాలుగు ఇంట్లో నివాసం ఉంటున్నాను. నా పక్కన ఇంటిలో నివాసం ఉంటున్న తానాటి నవీన్ రెడ్డి అనే ఇంటిలోకి రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషములకు గంజాయి తాగి మత్తులో భయంకరంగా బూతులు తిట్టుచూ ఇంటి మీదకి దాడి చేసి రాళ్లతోనూ కట్లుతోనూ ధ్వంసం చేసి ఇల్లింటి ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసి విపరీతంగా ప్రవర్తించి దాదాపుగా ఒకటిన్నర గంట సేపు విధ్వంసం సృష్టించినాడు. ఇతని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాను.
టీడీపీ దాడిలో రెండు కాళ్లకు తీవ్ర గాయాలై నడవలేని స్థితిలో ఉన్న తేలుకట్ల గ్రామానికి చెందిన వైసీపీ ఏజెంట్ చల్ల నాగరాజు వైఎస్ జగన్ ను కలిశారు. ఆయన పరిస్థితిని చూసి చలించిపోయిన జగన్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. సబ్సిడీలు విడుదల చేయలేదంటూ మంగళగిరి ఏపీ ఐఐసి కార్యాలయం ఎదుట నిన్నటి నుంచి ధర్నా చేస్తున్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. టెంట్ వేసుకునేందుకు కూడా అనుమతి ఇవ్వలేదని ఆరోపిస్తూ దుప్పట్లతో డేరాలు కట్టుకుని నిరసన చేపట్టారు. తమ సమస్యలను పట్టించుకోవడం లేదని కూటమి ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు అరెస్టులు చేపట్టారు. కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణ పనులను సాధ్యమైనంత త్వరగా ప్రారంభించాలని రాష్ట్ర IT శాఖ మంత్రి Nara Lokesh J S W cements and paints విభాగం మేనేజింగ్ డైరెక్టర్ పార్థ్ జిందాల్ ను కోరారు. దావోస్ పర్యటనలో భాగంగా దావోస్ లో జరిగిన ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చలు జరిగాయి. నంద్యాల స్థానిక మూలసాగరంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి మరియు చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ హాజరయ్యారు. సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవస్థాన నూతన చైర్మన్ గా కామిని నరసింహులు, దేవస్థాన కమిటీ సభ్యులు తదితరులను ప్రమాణ స్వీకారం చేశారు.
అధ్యక్షునిగా శ్రీ కె నరసింహులు సన్నాఫ్ చిన్నయ్య గారి పేరును శ్రీ కె రవికుమార్ సన్నాఫ్ చిన్న వెంకటయ్య గారు ప్రతిపాదించగా శ్రీమతి సి పుల్లమ్మ గారు బలపరిచి ఉన్నారు. మిగిలిన సభ్యుల నుండి ఎటువంటి అభ్యంతరం లేనందున శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవస్థానమునకు నూతన ధర్మకర్తల మండలి అధ్యక్షునిగా శ్రీ కె నరసింహులు సన్నాఫ్ చిన్నయ్య గారిని ఏకగ్రీవముగా ఎన్నుకోబడినది తీర్మానించడమైనది. నన్ను
కె నరసింహ నన్ను
కె రవికుమార్ అను నన్ను కె రవికుమార్ అను నన్ను ఎం నడిపి హుసేన్ అను నన్ను
ఎం నడిపి హుస్సేన్ అను నన్ను
బి సుశీల అను నన్ను కె రాణి అను నన్ను,
ఆ,
సి పుల్లమ్మ అను నన్ను,
అను నన్ను పుల్లమ్మ.
డి విష్ణుప్రియ అను నన్ను,
డి విష్ణుప్రియ అను నన్ను.
జి సుభాషిణి అను నన్ను,
డి సుభాష్ అను నన్ను.
ఆర్ అరుణ అను నన్ను,
ఆర్ అరుణ అను నన్ను.
కె పి ఉపేంద్ర శర్మ అను నన్ను నంద్యాల జిల్లా
నంద-
నంద్యాల జిల్లా నంద్యాల పట్టణం మూలసాగరం నందు వెలసి ఉన్న
నంద్యాల జిల్లా నంద్యాల పట్టణం నీలసాగరం నందు వెలిసి ఉన్న శ్రీ చెన్నకేశవ
శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి దేవాలయమునకు
ఆంజనేయ స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధియే.
ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణా జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథముగా.
చూసారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్, ప్రజల కోసం ప్రశ్నించే గొంతున్నాయి.